నమస్తే, welcome to Clue Today News. మొట్టమొదటి పరిశ్రమ చొరవతో తెలంగాణ యొక్క మొట్టమొదటి ప్రైవేట్ విశ్వవిద్యాలయం అనురాగ్ విశ్వవిద్యాలయం మరియు నటుడు విజయ్ దేవరకొండ చేతుల మీదుగా కలిపారు. అనురాగ్ విశ్వవిద్యాలయం యొక్క పదిహేను వేల బలమైన కుటుంబం ప్రతిష్టాత్మక వృద్ధి ప్రణాళికను రచిస్తుంది. హైదరాబాద్, మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అనురాగ్ విశ్వవిద్యాలయం తెలంగాణ యొక్క మొట్టమొదటి ప్రైవేట్ విశ్వవిద్యాలయం తన వార్షిక దినోత్సవం సినర్జీ టూ కే ట్వంటీ ఫైవ్ ని గురువారం రాత్రి నగరంలోని వెంకటాపూర్లోని తన క్యాంపస్ లో జరుపుకుంది. ఈ వేడుకకు సినీ నటుడు, యూత్ ఐకాన్ విజయ్ దేవరకొండ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విజయ్ దేవరకొండతో వైబ్రాన్స్ అనుభూతి చెందేందుకు విద్యార్థులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. మీ విశ్వవిద్యాలయం, దాని పనితీరు మరియు విజయాలు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి కాబట్టి నేను మీకు ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించుకున్నాను అని విజయ్ దేవరకొండ పదివేల మందికి పైగా గుమిగూడిన విద్యార్థులు హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. నేను బయటి ప్రపంచానికి మీ బ్రాండ్ అంబాసిడర్ గా ప్రాతినిధ్యం వహిస్తాను. అనురాగ్ యూనివర్సిటీ తెలంగాణకు గర్వకారణమని, ఇది రాష్ట్రంలోని మొట్టమొదటి ప్రైవేట్ విశ్వవిద్యాలయమని నటుడు ప్రకటించారు.
First of all, thank you all for being very patient. I understand ఎంత మన లోపల ఉన్న ఎనర్జీ అంతా సార్ని కలవాలని ఎంత ఉందో తెలుసు నాకు. Please be safe first. And Vijay Deverakonda garu, thank you so much for taking the time. Before anything else.
So now, with no more delay, I understand you're waiting for something big, for the man to talk to us. And now I invite our Honorable Vice Chancellor, Doctor Archana Mantri ma'am, to deliver the welcome address.
That we at Anurag University bigger, better, more focused and limitless. So we are going to be limitless, make learning more.
Let's do the thing!
Building ఇవాళ కంప్యూటర్ సైన్స్ బిల్డింగ్ కూడా మీకు జూన్ నుండి ఇవ్వబోతున్నాం. కొత్త హాస్టల్ నిర్మాణం కూడా చేయబోతున్నాం. మీరు చూశారు, వచ్చే సంవత్సరం ఇంకా ఈ అనురాగ్ యూనివర్సిటీ మీ యొక్క శ్రమతో, హార్డ్ వర్క్ తో మీ అందరికి కూడా ఉద్యోగాలు ఇప్పించుకుంటూ ఈ రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా ఎదుగుతుందని చెప్పి చెప్తూ సెలవు. జై తెలంగాణ.
So impressed. I was so impressed by the standard of your university, by the students, by the courses, like, and I'm, I was impressed by their passion for ఈ యూనివర్సిటీకి ఎంత పేరు తీసుకురావాలో, మా స్టూడెంట్స్ అందరూ పాస్ అవుట్ అయినప్పుడు జాబ్స్ రావాలని నేను ఎంత ఇంప్రెస్ అయినా అంటే, మీకు ఈరోజు ఫస్ట్ ఒక అనౌన్స్మెంట్ చేసిస్తా. నేను ఈరోజే I'm taking permission to announce this. Chairman సార్తో, వైస్ ఛాన్సలర్ మ్యామ్తో, అందరితో మాట్లాడి I decided to represent you all. I decided to represent Anurag University. Sir, I will be there for this university to represent you all to the outside world. I will be there every year to come on days like this to talk to you all. మీ అందరితో మాట్లాడి నేను నేర్చుకున్న ఈ లైఫ్లో మీకు పనికొచ్చేటివి లైఫ్లో మీ అందరిని చూసి ఇట్లా మీ అరుపులని మీ నవ్వులు చూసేసి కొంచెం సేపు మాట్లాడి వెళ్ళిపోతా. But I'm so happy. నేను ఎప్పటి నుంచో ఈ ఏవి పడుతున్నప్పుడు you've seen glimpses of my journey through films and you've seen this love that I get from cinema fans. కానీ వీట ఈ దీనికంటే ముందు నేను అర్జున్ రెడ్డి చేసినప్పుడు నేను నేను నాకు గుర్తింపు లేదు, నాకు పేరు లేదు, నేను ఎవడో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఆడియో లాంచ్లకు వెళ్తుంటే ఫ్యాన్స్ వచ్చి ప్రేమ చూపిస్తారు. అర్జున్ రెడ్డి అప్పుడు నేను ఎవరిని కాదు. ఆ రోజు కూడా మా ఆడిటోరియం ఇట్లా రెండు మూడు వేల మందితో నిండిపోయి నాకు ఎనర్జీ ఇచ్చిండే. ఆ రోజు ఫ్యాన్స్ లేరు, ఎవరున్నారు ఆ రోజు? మొత్తం స్టూడెంట్స్ ఉన్నారు. Before I had something called a fan, before I had somebody, people who loved me for me being an actor, I had students. I had students who came for my events. I had students who supported me. I had students who cheered for me. And ఈ కనెక్షన్ నేను ఎప్పుడు మర్చిపోలేను. అండ్ ఇది I feel like నేను ఇంకా నా హెడ్లో నేను ఇంకా ఒక స్టూడెంట్ని, మీ అంత చదువుకోలేదు.
But I still feel like one of you and I always wanted to do. నేను ఎప్పటి నుంచో స్టూడెంట్స్తో ఏదో చేయాలి, స్టూడెంట్స్తో లాంగ్ టర్మ్ ఏదో చేయాలని నాకు ఉండింది. ఈరోజు ఫస్ట్ స్టెప్ మీ యూనివర్సిటీతో ఒక ఒక భాగం అవ్వడం, మీ యూనివర్సిటీలో మీ అందరిలో ఒక భాగం అవ్వడం. And we will do a lot more things, lot lot more things from here on. ఈ ఏజ్లో నాకు గుర్తుంది, నేను నేను డిగ్రీ చదివిన బీకామ్, మీరందరు ఇంజనీర్స్, మెడిసిన్, ఎంతమంది ఇంజనీర్లు ఇక్కడ? ఎనర్జీ వేరే లెవెల్ ఉంటుంది, భయం అనేది ఉండదు. కాకపోతే ఇప్పుడు నేను కూర్చొని ఆలోచిస్తుంటే ఆ కాలేజ్ టైంలో కొన్ని చేసినవి ఇప్పుడు గుర్తొస్తే భయం అవుతుంటుంది అనమాట. అట్లా అంటే ఆ that fearlessness is good, but personally as your as your friend, as your brother, as your boy, I want to tell you, అంటే మేము ఫర్ ఎగ్జాంపుల్ కొన్నిసార్లు సరిగ్గా ఆలోచించము, కొన్నిసార్లు ఇట్లా కార్లో ఫాస్ట్గా వెళ్తుంటాము, జస్ట్ అది ఎనర్జీ ఉంటుంది, బయటికి ఎట్లా దిగాలో తెలియదు, ర్యాండమ్గా హంపి వరకు కార్లు వెళ్ళిపోతుండే, ప్లాన్ లేకుండా కావాలని ఫాస్ట్గా వెళ్తుండే, ఆ ఎనర్జీ ఎట్లనో బయట. కానీ ఈరోజు ఆలోచిస్తే ఆ రోజు ఏమన్నా అయితే ఏంది ఆ పరిస్థితి, ఈరోజు ఇలాంటి ప్రేమ చూసే రోజు ఉండకపోయేది అని భయం వేస్తుంటుంది అట్లాంటి కొన్ని సిచ్యువేషన్స్ ఆలోచిస్తే. So I want you all to promise me that you will always think about your safety first. ఏది చేసినా ఈ ఏజ్లో మనం ఆలోచించకుండా కొన్ని చేస్తాము. నేను చెప్తున్నా మీ అందరికీ ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత కొన్ని సంఘటనలు గుర్తొస్తే అమ్మ అది లక్కీగా తప్పిపోయినాం రా కొన్ని దాంట్లో. Because you have so much to see, you have so much happiness to see, you have so much life to see, you have so much to contribute to the society that I want you all just one thing, you all have to enjoy, live life fully, do your studies, do have fun, but always never put your life on risk. ఏదైనా డేంజర్ అనిపిస్తే అక్కడ దిగిపోండి బండి కావాలంటే, కానీ కానీ ఆ రిస్క్లు తీసుకోవద్దు. మీ ఫియర్లెస్నెస్ అంతా, ఈ భయం లేకపోవడం అంతా లైఫ్లో ఏదైనా కావాలనుకున్నప్పుడు అది ఫియర్లెస్గా పర్స్యూ చేయండి. అండ్ I'm sure ఇప్పుడు నేను చేసింది ఏం లేదు, నేను నాకు ఒకటే నా ధర్మం, నేను నేను సరిగ్గా చేసిన, నాకు యాక్టింగ్ యాక్టర్ అవ్వాలనుకున్నా అది ఒక్కటి సీరియస్గా చేసిన.
ఆ యూనివర్స్, ఆ దేవుడు మీ అందరు నాకు ఇచ్చిండు. మీ సో మీ పని మీరు సీరియస్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదైనా గోల్ ఉన్నా, let it be anything. Maybe some of you want get into the film industry, some of you want go to U S, some of you want become doctors, surgeons, engineers, whatever. You focus on your thing and the world will come together to help you and you will. నేను నాకు మీ మీరందరు దొరికినట్టు మీకు ఎంతో మంది దొరుకుతారు మీ జర్నీలో. I wish you I wish you so much love. Anurag University, I'm so, so, so happy to be here and be a part of your university and this journey and this journey forward. And someday I hope to sit down and talk to talk to all of you. We will do an, we will do a Q and A someday so that I can sit down and me questions ki direct answers ఇవ్వాలనుకున్నా. ఒక్కసారి నేను అట్లా.